ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
ఈరోజు ఈ రంగనాయకుల గుట్ట పైన ఒక కార్యక్రమానికి రావడం జరిగింది. గతంలో ఈ రంగనాయకుల గుట్టను ఒక పర్యాటక కేంద్రంగా, పర్యాటక స్థలంగా రూపొందించడానికి ఆలోచన చేసి ఈ గుట్టపైకి ఎప్పటి నుంచో ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నట్టుగా అతి కష్టంగా వేయడానికి చాలా ఇబ్బంది జరిగిన సీసీ రోడ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఈ ప్రాంతం దాదాపు ఏడెనిమిది ఎకరాలు ఉంది. ఇక్కడికి దూర దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తుంటారు, భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు దేవునితో దేవుని మొక్కుకుంటమే కాకుండా ఇక్కడ ఒక పూట కానీ ఒక రోజంతా ఆహ్లాదకరంగా గడపడానికి అవసరమయ్యే విధంగా ఒక పార్క్ నిర్మాణం ఏర్పాటు చేయడానికి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయింది. కాంట్రాక్టర్ కొంత పని చేసిండు. అంతలో ఎలక్షన్ రావడం, మా ప్రభుత్వం పోవడం, తర్వాత వచ్చిన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టించుకోక, ముఖ్యంగా ఏదైనా సరే మున్సిపాలిటీ ఎవరున్నా, గ్రామ పంచాయతీలు ఎవరున్నా ఎమ్మెల్యేకి పూర్తి బాధ్యత ఉంటుంది, పవర్స్ ఉంటాయి, అధికారం ఉంటుంది, చేయవలసిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ దురదృష్టవశాత్తు ఇక్కడ ఒక అసమర్థ, ఒక దద్దమ్మను ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. ఆ అసమర్థ ఎమ్మెల్యే చేతగాని తన వల్ల, పట్టించుకోకపోవడం వల్ల ఆ వర్క్ క్యాన్సిల్ అయ్యి కంప్లీట్ కాలేదు. అయితే అసమర్థ ఎమ్మెల్యేకి ఇంకా నేను చెప్తా ఉన్నా, ఈ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఎప్పుడే కానీ చేతగాని వాడు ఎదుటివాని బలహీనత మీద మాట్లాడతాడు, చేతనైనవాడు పని చేసుకుంటూ పోతాడు. ఆ పనితనాన్ని ప్రజలు గుర్తిస్తారు. మన దద్దమ్మ ఏంటంటే, మన అసమర్థ దద్దమ్మ ఏంటంటే పొద్దున్న లేస్తే నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మీకు వీడియో చూపిస్తాను, నిన్న కూడా మాట్లాడాడు. అయితే అసమర్థానికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్న మాట నిలబెట్టుకో. నేను కష్టపడి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే నువ్వు గెలిచినాక రెండు నెలల్లో వంద పడకల ఆసుపత్రి పూర్తి స్టాఫ్ను శాంక్షన్ చేపిస్తా అని చెప్పి రెండు సంవత్సరాలు అయింది. నీ అసమర్థత వల్ల, నీ చేతగానితనం వల్ల ఆ స్టాఫ్ రాలేదు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు సమర్థుడు అయితే గా పని చెయ్యి. మేము ఇన్ని రోజులు సరే ఆయన అవకాశం వచ్చింది, గెలిచిండు, పని చేసుకొని సపోర్ట్ చేస్తామని ఎక్కడా అడ్డం పడలే. కానీ నీ శాస్త్రాలు చూస్తే రోజు అడ్డం పడాలనిపిస్తున్నది. ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా ఈ ప్రాంతానికి ఒక వరప్రదాయని. ఈ ప్రాంత ఎంపీగా గెలిచిన కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీగానే తెలంగాణ రాష్ట్రం సాధించడం, పడ్డ మహబూబ్నగర్ జిల్లాను ఆదుకోవాలి సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని శాంక్షన్ చేసి పనిచేయడం, మధ్యన కాంగ్రెస్ వాళ్ళు కోర్టుల ద్వారా ఆటంకాలు సృష్టిస్తే అవన్నీ అధిగమించి దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు కంప్లీట్ అయ్యాయి. మరి ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా కొంచెం ఆలస్యంగా స్టార్ట్ అయింది, ల్యాండ్ అక్విజిషన్ లేట్ అయ్యి ఆలస్యంగా స్టార్ట్ అయింది మిగతా ప్రాజెక్టుల కంటే. స్టార్ట్ అయిన నాలుగు ఐదు సంవత్సరాల్లోనే దాదాపు డెబ్బై శాతం పని కంప్లీట్ అయింది. తొమ్మిది కిలోమీటర్ సొరంగ మార్గం, సొరంగ కెనాల్, టన్నల్, మొత్తం బండు దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పని కంప్లీట్ అయింది. అంటే ఐదారు నెలల్లో ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిందంటే సంవత్సరానికి దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ అయినట్టు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఈ దద్దం ఎమ్మెల్యే అయ్యి రెండు సంవత్సరాలు అయింది, ఫైవ్ పర్సెంట్ పని కూడా కాలే. ఇంకైనా ఎలక్షన్లో భయంకరమైన వాగ్దానాలు చేసిండ్రు. ఆ వాగ్దానం నిలబెట్టుకో దద్దమ్మ అని చెప్తా ఉన్నాను. అప్పుడు సమర్థునివి. నువ్వు ఏ వాగ్దానం చేసినావంటే దాని గురించి ఇన్ని రోజులు పట్టించుకోలేదు. సరే ఏదో ఎలక్షన్ మాట్లాడిండు, బయటపడ్డాడు, ఇప్పుడు ఏదో తప్పించుకోవడానికి వదిలిపెట్టడం, పని కావాలి ముఖ్యం, ప్రాజెక్ట్ కావాలని ఎక్కడ కూడా దాన్ని ఇబ్బందులు పెట్టలే. అడుగడుగునా నా మీద మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ ఉదండపూర్ ఇప్పుడు నేను డిమాండ్ చేస్తాను మీ ద్వారా, కొత్తది ఏం లేదు, నువ్వు ఇచ్చిన మాటనే, నువ్వు కూసిన కూతలే, వేరే కొత్తవి కావు. ఎకరాకు గతంలో ఐదారు లక్షలు ఇచ్చిర్రు, నేను పదిహేను లక్షలు ఇప్పిస్తా అని డై డైలాగ్ కొట్టినావు.
ఇండ్ల ప్యాకేజీకి ఇప్పుడు పదహారు లక్షలు ఉంది, నేను ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తానని డైలాగులు కొట్టినావు. అన్నీ కూడా తొందరనే ఒక సంవత్సరాలు పూర్తి చేస్తాను మాటలు మాట్లాడినావు. ఎక్కడ వేసిన గొంగడు అక్కనే ఉంది. మరి నువ్వు సమర్థుడవే అయితే దద్దమ్మ కాకుంటే మరి ఇప్పటికే అవన్నీ అయి ఉండాలి. ఇప్పుడు నేను ఎంబడి పడతాం, ఎందుకంటే ఇంతవరకు ఇప్పుడు గతంలో ఒక ఆరు నెలల కింద ఉదండాపూర్ వాళ్ళు ప్రజలందరూ ధర్నాలు చేసి మమ్మల్ని రమ్మంటే పోలే, ఎందుకంటే రాజకీయం చేయొద్దు, అది అభివృద్ధి జరగాలి, డెవలప్ కావాలి, పని జరగాలని ఎక్కడ ఇబ్బంది పెట్టలే. నేను మా టీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పినా మీరు సహకరించండి, పని కావాలని. ఈయన పోయి డైలాగులు కొట్టిండు ఆడ, మీరు ధర్నా విరమించండి, ఆరు నెలల్లో మీకు ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ పూర్తి చేసి నేనే వచ్చి కూర్చుంటా, లేకుంటే నేనే వచ్చి బంద్ చేస్తాను అని మాట్లాడాడు. ఆరు నెలలు అయిపోయింది, ఏడేసిన గొంగడు ఆనే ఉంది, ఏం చేయలే. డిమాండ్ చేస్తున్నాం, తర్వాత కట్ట మీద కూర్చుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఎకరాకు పదిహేను లక్షలు ఇచ్చి తీరాలే. నువ్వు మాట్లాడే మాటలే కొత్తగా నేను అడిగేది. తర్వాత ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఏదో ఎవడో చేసిన దానికి ఫోటోలు దిగడో లేకుంటే పాలాభిషేకాలు చేయించుకోవడం కాదు. నేను ఎన్నో పనులు చేసినా కానీ ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చిన దాన్ని కూడా మనం పాలాభిషేకాలు చేయించుడు, అవన్నీ స్కూల్ నవోదయ గివోదయ అవన్నీ. నేను అంత పెద్ద మెడికల్ కాలేజ్ తెస్తేనే, మెడికల్ కాలేజ్ స్టేట్ గవర్నమెంట్ది, నేను హెల్త్ మినిస్టర్ సాంగ్ చేయించిన, కంప్లీట్ చేయించిన. ఇక్కడ వంద పడకల ఆసుపత్రి సాంగ్ చేసినా, కంప్లీట్ చేయించిన. మహబూబ్నగర్లో వెయ్యి పడకల ఆసుపత్రి స్టార్ట్ అయింది, నా టైంలో అనౌన్స్ చేసినా మళ్ళీ స్టార్ట్ అయింది, ఇప్పుడు కలెక్ట్ పాత కలెక్టరేట్లో కంప్లీట్ అయింది. ఎన్నో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసినా ఎక్కడ కూడా ఫోటోలు దిగలే, డ్రామాలు చేయలే, పాలాభిషేకాలు చేసుకోలే. ఉదండాపూర్కి సంబంధించి కూడా ఆ గ్రామాల ప్రజలు నష్టపోయినారు, వాళ్ళకి లాభం జరగాలని అడుగు అడుగున కష్టపడి అన్ని రకాల వాళ్ళకి అండగా ఉన్నాం. ప్యాకేజ్ పన్నెండు లక్షలు ఉంటే దాన్ని పదహారు లక్షలు చేయించిన కష్టపడి ఎక్కడ పబ్లిసిటీ చేసుకోలే, కనీసం పేపర్ కూడా ఇవ్వలే. రాష్ట్రంలో ఎక్కడ కూడా రెండు వందల కంటే ఎక్కువ ఇవ్వలే గజాలు, రెండు వందల గజాల కంటే ఎక్కువ ఇవ్వలే హౌస్ సైట్స్. కేసీఆర్ గారితో మాట్లాడి మూడు వందల గజాల స్థలాన్ని వాళ్ళకు అలాట్ చేయించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైన స్థల సేకరణ చేయడం జరిగింది. దాదాపు ఆరు వేల ఎకరాలు మొత్తం ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎక్కడ కూడా ఒక్కరోజు కూడా ఒక పోలీసుని వినియోగించకుండా ప్రజలు వాళ్ళందరినీ సహకారంతో అది కంప్లీట్ చేయడం జరిగింది. చూస్తున్నా రెండేళ్ళు అయిపోయింది, ఒక్క పని జరగలే.
మొన్న ఏదో నేను are and R package release చేయించినని బజా ఏదో భోజన కార్యక్రమం పెట్టాడు. అందరు ఫోన్ చేసి నేను చికెన్ పెడుతున్నా, నేను చికెన్ పెడుతున్నా అని ఫోన్ చేసి రాండి తినండి చికెన్ పెడుతున్నా అని. వాళ్ళకి అర్థం కాలే చికెన్ ఏం పెడుతున్నా, చికెన్ కాస్ట్ ఎంత సార్, ఒక ప్లేట్ కాస్ట్ ప్రజలకు తినక కాదు తొమ్మిది లక్షలు. ఇరవై లక్షల ప్యాకేజ్ లేకుండా పదహారు లక్షలు వేసిండు అకౌంట్. ఈ చికెన్ తిని పోటీ చాలన్నాడు. మరి వాళ్ళు నవ్వుతా వాళ్ళ పిచ్చోళ్ళకి వేరే అనిపిస్తుంది, సీరియస్గా మాట్లాడతా. మొన్న ఇంకో బేకు వాడు కూడా మాట్లాడి నవ్వుతాడంట ఇంకో కొజ్జోడు. అయితే ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇస్తానని చెప్పి పదహారు ఇస్తుండు, వాళ్ళు ఏదో తిడతారో మంది అని చెప్పి చికెన్ పెడుతున్నా చికెన్ పెడతాను పెట్టి చికెన్ పెడితే ఆ చికెన్ ఎవరు తినలే. అడగొచ్చి కొంతమంది వచ్చి మొత్తం మిగిలింది, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళింది. అది సరే ఏదేమన్నాడని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలని మేము సహకరిస్తున్నాం, ఎక్కడ ఇబ్బంది పెట్టలే పెట్ట పెట్ట భవిష్యత్తులో ప్రాజెక్ట్ కంప్లీట్ మేము సహకరిస్తాం. కానీ నీ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అవి అయ్యే వరకు ఖచ్చితంగా ఇడవ నిన్ను నేను ఎంబడి పడతాం. నేను ఇప్పటి నుంచి వాళ్ళు ఎంబడి ఉండి మేము కూడా స్ట్రైక్లో పాల్గొంటాం, ధర్నా చేస్తాం, వచ్చి కట్ట మీద కూర్చుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. ఇదేం పిచ్చి చేస్తారు మీరు వినండి. ఏం ఇంకోటి మూడోది,
అయితే గత అసమర్థ అసమర్థ ఎమ్మెల్యేని ఎందుకు అంటున్నానంటే, ఎలక్షన్ కన్నా ఒక ఒక నెల ముందు సంతకం పెట్టి ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్ నగర్కి ఇచ్చేసినాడు. జడ్చర్లకి రూపాయి లేకుండా పైసలేమో మనీ, సంతకం ఏమో ఈయన పెట్టిండు. అదే పక్క నియోజకవర్గం ఉన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి దేవరకద్ర, ఆయన ఏమో సంతకం పెట్టలే, ఆయనకు రూపాయి రాలేదని చెప్పేసి ఈయన సంతకం పెట్టి మన ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ పోయేటట్టు అక్టోబర్ నెలలో ఎలక్షన్ కన్నా ఒక నెల ముందు సంతకం పెట్టి మన నిధులు పోయినాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొట్లాడి దాదాపు పది కోట్ల రూపాయలు జడ్చర్ల నియోజకవర్గంకి, అంటే నేను ఎమ్మెల్యే అప్పటికే ఆ మొత్తం వాడేస్తారు, ఒక నెలలో వాడేస్తారు ముప్పై కోట్ల రూపాయలు. అంటే ఎవరెవరు తిన్నారో మీరు అర్థం చేసుకోండి. ఈయనకి ఎంత షేర్ వచ్చిందో ఈయన కూడా చెప్పాలి ఇప్పుడు మనకి. అయితే గత అసమర్థ.
ఇది విన్నా ఇది విన్నా అసలు పద్ద అంట వాడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు మీరు ఇది విన్నారు. దీంట్లో ఏ ఈ పిచ్చి మనిషి ఏదో మాట్లాడు ఇప్పటికి పదిసార్లు ఇది పదోసారి ఇది ముడా మీదనే ఇదే డైలాగ్ మాట్లాడబట్టి నేను ఎప్పుడు మాట్లాడలే. సరే మాట్లాడదు మాట్లాడదు ఎప్పుడైనా సందర్భం వచ్చి అనుకున్నాను. ఆ ముడా గురించి మీకు అంత తెలిసి ఉండాలి. ఆ ముడాను తెచ్చిందే మేము. సీఎం గారు మాట్లాడి కొట్లాడి ముడా కావాలి ప్రాంతానికి అని ముడా తెచ్చి అది తెచ్చిందంటే ఎలక్షన్ ముందర వచ్చింది. అది just one and half year ఉన్న టైం. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇంక ఎలక్షన్ వాతావరణం తర్వాత మా ముడా చైర్మన్ డైరెక్టర్ ఉన్నారు కదా వాళ్ళంతా చూసుకుంటాం అనుకున్నాం. దాంట్లో నిధులు ఎంత వస్తున్నాయి ఎంత పోతున్నది ఇంకా ఎప్పుడు మీటింగ్లో దాన్ని డిస్కషన్ జరగలే. అయితే అతనే చెప్పిండు ఇప్పుడు ఈ మూర్ఖుడు ఒక్క నెల ముందు అని.
మా టైంలో వచ్చిన డబ్బులే తర్వాత రాలే. ముడాకు వచ్చి ఇన్కమ్ ఏ విధంగా వస్తుందంటే ఈ లేఅవుట్లు చేస్తే వచ్చే ఫీజుల నుంచి వస్తుంది. నేను తర్వాత తెలుసుకుంటే లెక్కలు ఏంటంటే ముప్పై కోట్లు జమ అయిందంట అప్పటికి. ఈ సన్నాసి చెప్తా ఉన్నాడు ముప్పై కోట్లు మొత్తం సంతకాలు పెట్టారు, అయిపోయినాయి. ఒక నెల ముందు సంతకం పెడితే శాంక్షన్ అయింది, టెండర్ అయింది, అయిపోయినాయి. సరే బుద్ధునోడు మాట మాట నేనా? ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు ఒక్క నెల ముందు సంతకం పెడితే అది ఎప్పుడు శాంక్షన్ అవుతుంది, ఎప్పుడు టెండర్ అవుతుంది, ఎప్పుడు పని అయిపోతుంది, ఎప్పుడు సాగు చేస్తారు? మరి ఉన్న ఆడ వచ్చింది ముప్పై కోట్లు. తర్వాత ఆ తర్వాత ఏం రాలే ఈ రెండేళ్ళ రెండేళ్ళు ఎందుకు రాలేదంటే అంత అవినీతిమయం. మీరు ఒక్క ఎవరినైనా పోయి పాపం ఆ లేఅవుట్ చేసిన అడుగుంది, ఎవరినంతా వాడు పీకుతుంటే వాళ్ళకి శాతగాక లేఅవుట్ కూడా ఎవరు ముందుకు వస్తలేరు. మేము ఉన్న టైంలో ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో దాదాపు ముప్పై కోట్ల ఫండ్ దానికి వస్తే, నిధులు వస్తే జమ అయితే, ఈ రెండు సంవత్సరాల్లో నాలుగైదు కోట్లు కూడా రాలే. మరి మొగ తెచ్చిన పది కోట్లు అని ఏమైనా చెప్తున్నాడో, ముప్పై కోట్లు అప్పుడు వచ్చినాయి, ముప్పై కోట్లు మొత్తం మేము తినేసినాం అని చెప్పేదాన్ని బట్టి మరి పది కోట్లు ఎక్కడ? బుద్ధుండాలిగా మాట్లాడితే. ఒక్క నెలలనే మొత్తం తినేసినామంట, మళ్ళీ ఈయన పది కోట్లు ఎలా తెచ్చినావు నువ్వు? ఆయన చెప్తాడు నేను ఎంబడి ఆయన ఎంబడే నేను పది కోట్లు తెచ్చిన అంటే పాత ఫండే కదా. పాత ఫండ్ ముప్పై కోట్లు కాదు మూడు కోట్లు కూడా అది ఖర్చు కాలే నాకు తెలిసి, లెక్కలు తీస్తున్నాం. అప్పుడు టైం లేకున్నది, శాంక్షన్లు అయినావు ఏమైనావు. అసలు సంతకం అంటుండు, నేను సంతకం రాసి లెటర్ రాసి మొత్తం నువ్వే తీసుకో గౌడ్ గారు అని నేను ఆ మంత్రికి రాసి ఉంటే నాకు తప్పు. అది రొటీన్గా వీళ్ళ మా డైరెక్టర్లు అంతా చూసుకుంటారు అనుకున్నాం. ఓ రోజు మీటింగ్ మినిట్స్ అనేది మీటింగ్ అటెండ్ అయినట్టు ఓ రోజు ఇక్కడికే వచ్చి ఆ మున్సిపల్ చైర్మన్ అది కమిషనరే దాన్ని వైస్ ప్రెసిడెంట్ మనిషి పంపితే సంతకం పెట్టినా అందరు పెట్టారు అనుకున్నాం. ఇంకోటి ఈయన మాట్లాడు ఇంకో దద్దమ్మ మాట, ఆయన సంతకం పెట్టలే నేను పెట్టినా అంట. ఇప్పుడు ఆయనకు రాలే ఆయన నిధులు అంటున్నాడు, ఆయన నాకు రాలే అంటుండు. సంతకం పెడితే ఫరకేంది? ఒకవేళ ఇప్పుడు ఆయనే మాట సంతకం పెట్టినందుకే మొత్తం పోయినా అంటే మరి సంతకం పెట్టడానికి రాలే నువ్వే చెప్తున్నావు నేను ఓటుకుంటానే. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడి అసలు నీ స్థాయి దగ్గర దిగజార్చుకుంటున్నావు, జడ్చర్ల స్థాయి దిగజారుస్తున్నావు. నువ్వు పని మీద పడరా నాయన, నీకు పనికి సహకరిస్తాం, పని చేసుకో, మంచి పని చేయి, నీ చేతనైతే పని చేయి, చేత కాకుండా వదిలిపెట్టు. కానీ డ్రామాలు ఎందుకు, నాటకాలు ఎందుకు? నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అసమర్థుడివి. ఎందుకంటే నీతో ఏమైతే డైలాగులు తప్ప. నువ్వు డైలాగులు కొట్టినా ఓ నూట యాభై కోట్లు తెచ్చినా అని రోడ్లు తెస్తే దాంట్లో యా నూరు కోట్లు నావే, యాభై ఆరు కోట్లు ఓన్లీ ఒక్క రోడ్డు గంగాపూర్ బాలనగర్ రోడ్డు. నువ్వు మున్సిపాలిటీ టెంకాయలు కొట్టి మొత్తం గతంలో ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ దాంట్లోకి వెళ్ళి మెల్లమెల్ల వితలవాడిగా అవే చేస్తున్నావు. ఇప్పుడు కాలేజీ టెంకాయ కొడితే అది నేను శాంక్షన్ చేస్తే టెంకాయ కొడుతుంది జూనియర్ కాలేజ్ బిల్డింగ్. నువ్వు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఓపెన్ చేస్తే అన్నీ నేను కంప్లీట్ చేస్తే టెంకాయలు కొడుతుంది.
నీ అసత్ మాట్లాడడం వల్ల ఏం వస్తలేవు. డైలాగ్ వల్ల నీకు అంత హైదరాబాద్లో డ్రామా చేసుడు సరిపోయింది, ఆడ బ్లాక్ మెయిల్ చేసుడు, ఇక్కడ ఏం లేదు. ఓ లేకుండా ఏమన్నా చావు నీ సావు చావు కానీ నన్ను ఎందుకు మాట్లాడుతున్నావు? మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎప్పుడే కానీ చేతగాని దద్దమ్మ ఎదుటివాని బలైతన గురించి మాట్లాడతాడు, చేతనైనాడు పని చేసుకుంటే పోతాడు. ఈ రాష్ట్రంలో కానీ కాన్సల్ ఇదే జరుగుతుంది. పొద్దున్న లేస్తే ఎదుటివాని మీద మాట్లాడు, ఎదుటివాని మీద మాట్లాడు, మీ శాతగానితనం అంతా కప్పించుకునే ప్రయత్నాలు జరుపుతాను. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. నీ నిజంగానే సమర్థుడు అయితే నువ్వు అన్న మాటలు వేరే ఏమో కొల్లూరు మండలాన్ని చెయ్యి, ఇంకోటి ఏదో మాట్లాడినావు. అరే ఆఖరికి నేను కొత్తపల్లి పన్నెండు లక్షలు ఇప్పిస్తే రాజపూర్లో బాలాలు యాక్సిడెంట్ ఐదు మందికి ఐదు రూపాయలు ఇప్పించాలి శాతగా దద్దమ్మ నువ్వు నువ్వు మాట్లాడతావు. ఇప్పించి పని చూపి. సంతకం పెట్టిండు పోయినాయి, సంతకం పెట్టిండు పోయినాయి, నేను లెక్కలు తీద్దాం పాపం. మీరే అందరం పోదాం, మున్సిపాలిటీ మామనారు పోదాము, ముడాకు పోదాం, మామనారు ముడా ఆఫీస్కి పోదాము. మరి ఎన్ని నిధులు వచ్చినాయి, ఎక్కడెక్కడ పోయినాయి, ఎన్ని ఖర్చు అయినాయి, మరి అన్ని ఖర్చు అయితే ఈయన తెచ్చి పీకి తెచ్చాడు. ఇలా ఇంకా మర్చిపోయినా ఆయన మాట్లాడిన సందర్భం ఏంటంటే రాజపూర్లో టెంగాలు కొట్టిండేది మూడవ నిధులతో సీసీ రోడ్డు. ఆ నిధులు ఎక్కడంటే మా పుణ్యం. మళ్ళీ గతంలో ముప్పై కోట్లు అవే శాంక్షన్ చేసి గవే కొట్టుకుని గవే టెంకాయలు కొడుతున్నావు, నీకు కొత్త తెచ్చింది ఏం లేదు. ఇంకా నియత లేకుండా మా పనులతో నువ్వు టెంకాయలు కొట్టు, మా నా గురించి మాట్లాడుతావు. మీరు చెప్పండి, దీంట్లో ఏమన్నా అర్థం ఉందా? సంతకం పెట్టిండు పోయినాయి అంటాడు. సంతకం నేను ఏడ పెట్టానా భయ్? తీయ ఏ సంతకం చూపి మరి మీడియాకు చూపి, ఏడ సంతకం పెట్టినావు? మీటింగ్ మినిట్స్ బుక్లో మీటింగ్ బుక్లో సంతకాలు తీసుకుంటారు మామూలు, ఏడైనా చెప్తే గది చేసి ఉండొచ్చు. మరి నేను నా నిధులు నాకు వద్దు, జడ్చాలకు వద్దు, మామూలు ఏం రాసి ఇచ్చిన చూపి. మరి బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు మళ్ళీ మళ్ళీ. ఒక్కసారి కాదు ఇది, పదిసార్లు మాట్లాడి పదోసారి నిన్న మాట్లాడిండు రాజపూర్లో. ఊరుకుందామంటే ఊరుకొని ఇస్తలేడు. ఏం పద్ధతి ఇది? బుద్ధున్న మాటలేనా? నువ్వు నిజంగా సమర్థుడివైతే హాస్పిటల్ సాఫ్ తీసుకురా అర్జెంటుగా. రెండేళ్ళ సిగ్గుండాలి మాట్లాడడానికి. ఇంకోటి ఉదండాపూర్కి పైసలు తెచ్చిన నేనే మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను గెలిచుంటే ఆరు నెలల్లో ఆర్ఎన్ ప్యాకేజ్ మొత్తం కంప్లీట్ చేస్తుంటే ఆరు సిక్స్ మంత్స్లోనే మొత్తం నిధులు ఇస్తే ఇంకో దాంట్లో డెబ్బై కోట్లు గతంలో వచ్చినాయి, నా టైంలో శాంక్షన్ అయినాయి, రిలీజ్ అయినాయి. అప్పుడు తాండాలకి ఇద్దామంటే అందరూ అందరూ సార్ అందరికి ఒకసారి ఇంటి అనేది ఆపినాం. ఆ డెబ్బై కోట్లు ఇచ్చి సబ్బు డబ్బులు జరుపుతున్నాడు. నేను ఎంబడి పడతాను చూసుకో. నువ్వు ఎట్టి పది ఇచ్చిన మాట పదిహేను లక్షల ఎకరాకి ఇవ్వాలి రైతులకు, ఇరవై లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి, ఒక్క రూపాయి దగ్గర నేను ఇవ్వం.
నువ్వు సమర్థుడు అయితే, అసమర్థుడు కాకుంటే, దద్దమ్మవు కాకుంటే అవి తెచ్చి చూపి. నువ్వు ఆరు నెలలు చేస్తాను, ఆరు నెలలు అయిపోయింది. ఎలక్షన్లోనేమో గెలిచిన వంద రోజులు అన్నావు, అది అయిపోయింది. మన వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఆరు నెలల్లో ఇస్తే తెచ్చిస్తాను నీకు, మీకు ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇప్పిస్తాను, మొత్తం నిధులు మీకు ఇస్తాను అన్నాడు. ఆరు నెలలు అయిపోయింది. మరి ఇప్పుడు దద్దమ్మ ఎవరు, అసమర్థుడు ఎవరు, మరి మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. మళ్ళీసారి ఇటువంటి మాట మాట్లాడితే చాలా సీరియస్గా ఉండే పరిస్థితి. ఇది ఎక్కడికక్కడ ఏం చేయాలో చేస్తాం. అప్పుడు నువ్వు మళ్ళీ తిరగకుండా చేస్తాం, నిద్ర లేకుండా చేస్తాం. పద్ధతి కాదు, బుద్ధి తెచ్చుకో. కొత్తగా ఎమ్మెల్యే అయినావు, ఒక పద్ధతితోనే నడిచే చేసుకో. నీ పని నువ్వు చేసుకో, నీ నీ బతుకు నువ్వు బతుకు, నీ డెవలప్మెంట్ నువ్వు చేయి, నీ మంచి పేరు తెచ్చుకో, మేము సపోర్ట్ చేస్తాం. కానీ పొద్దులేస్తే నా మీద పడింది బుద్ధి ఉండాలా నీకు? మనుషులు ఇలా మాట్లాడతారు ఎక్కడన్నా? ఇప్పుడు ఉన్నది మాట్లాడు. నేను నిజంగా ఏదైనా కరెక్ట్గా తప్పు చేసి దొరికించుకొని గీది గిన చేసి తిప్పు. ఇప్పటికి పది మాట్లాడితే ఒకటి ప్రూఫ్ లేదు. ఈ సంతకం పెట్టింది, సంతకం పెట్టి చూపి, మరి మీడియాకు చూపి, ఏం సంతకం పెట్టా, ఏం రాసి ఇచ్చిన నేను, అయ్యా మీరు అడుగుని మీడియా నేను ఏం రాసి తీసుకోండి. ఈ బుద్ధి లేని మాటలు, మనిషి మాటలు మాట, చిన్నపిల్ల శాస్త్రం ఇవన్నీ.